ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి 1 మంత్ అయింది. ఇంకా ఈ రోజు ఈ 28th days రోజు సోనియా ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా ఈ రోజు సండే, ఈ రోజు నైట్ 9:30 నుంచి 10:30 వరకు ప్రోగ్రామ్ వస్తుంది. ఆ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఇంకా మా టీవీలో ఇంటర్వ్యూ అయిపోద్ది. అయిపోయిన వెంటనే ఇంకా బయటకు వచ్చేస్తుంది పబ్లిసిటీ. ఇంకా నేను ముందుగానే చెప్పేస్తాను, 100% సోనియా ఈ రోజు ఎలిమినేట్ అయిపోయింది. ఎందుకంటే నైట్ నేను వెళ్ళాను అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి. నేను కూడా ఇక్కడే అన్నపూర్ణ స్టూడియో దగ్గరే ఉంటున్నాను. పైగా నేను రాత్రి తీసిన వీడియో కూడా పెట్టాను, అన్నపూర్ణ స్టూడియో నుంచి సోనియా వెళ్ళిపోయింది. ఇంకా ఈ బిగ్ బాస్ లో పట్టిన దరిద్రం మొత్తం పోయింది. ఇంకా మన నిఖిల్ అన్న ఫుల్ సేఫ్. ఇంకా దాదాపు ఇంకా బిగ్ బాస్ హౌస్ మొత్తం ఇంకా గొడవలు కొట్లాటలు ఏం పెద్దగా ఉండవు. ఇంకా ఉంటే కాస్త అట్ట ఇట్ట ఏమైనా ఉంటాయి కానీ మరీ ఇంత రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలు, అబ్బా అబ్బా ఈ దారుణాలు ఇంకా అసలు ఉండవు. ఇంకా చూద్దాం ముందు ముందు ఏమవుద్దాం, ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అయ్యి ఏమవుతుందో చూద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా మ్యాటర్లో పోదాం. ఇంకా ఈ రోజు ఈ సాటర్డే రోజు 9:30 ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇంకా నాగార్జున గారు వచ్చారు, డ్యాన్స్ వేసారు తెల్లమ్మాయిలతో, అది తెలిసి నేను. ఇంకా ఈ ఫ్రైడే రోజు కాస్త ఒక అరగంట సీన్ చూపించాడు. ఎందుకంటే ఫ్రైడే రోజుకి లైవ్ ఆగిపోద్ది కాబట్టి 12 గంటలకి. ఆ లైవ్ లో ఏంటంటే అంటే ఈ నబీల్ అన్నది, ఈ సోనియాది, వీళ్ళందరూ సరదాగా మాట్లాడుకునేది, కాస్త వీళ్ళ మనస్పర్ధలు అయ్యి ఇవి చూపించాడు. ఇంకా ఒక half an hour 1 hour just ఇంకా ఆపేసాడు. ఇంకా అది క్లోజ్ అయిపోయింది. ఇంకా ఈ రోజు ఏంటంటే ఫుల్ కామెడీ, అబ్బా పిచ్చ కామెడీ. ఏంటంటే అది హీరో జీరో అనేది అనమాట. అంటే ప్రతిసారి ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి అంటే వాళ్ళ చేతే నిజం చెప్పించడానికి హీరో ఎవరు జీరో ఎవరు అనేది ఇంకా వాళ్ళని వాళ్ళే డిసైడ్ చేసుకోమనడం. ఇంకా అందరూ మన నబీల్ అన్నే నలుగురు హీరోని చేశారు. ఇంకా జీరో చేసింది ఎక్కువ శాతం మన నాగమణికంఠని నైనికాని మాత్రం ఎక్కువ మంది చేశారు. మన నిఖిల్ అన్న కూడా చేశారు. నిఖిల్ అన్న ఇలా డల్ అయిపోవడానికి కారణం ఏంటంటే సోనియా ఒకటేమో. సోనియా లేకపోతే ఇంకా నిఖిల్ అన్న ఎప్పుడు టైపోయాను. ఈ సోనియా చేసిన రాజకీయాల వల్లే మన నిఖిల్ అన్న ఇట్లా. అంటే నిఖిల్ అన్న నేనేమి తప్పు పట్టలేదు, పైగా నిఖిల్ అన్నకి నేను పెద్ద ఫ్యాన్నే. ఎందుకు ఇలా చేస్తున్నాడో ఏందో అర్థం కాలేదు. ఈ సోనియా అయితే ఇంకా నిఖిల్ అన్న బాగా పిడికిట్లు పట్టేసింది, అంటే ఇంక లాక్ చేసి పడేసింది అనమాట తన మైండ్ లో, తన హృదయంలో. ఇంకెలాగే అందరి చేత చెప్పించాడు. ఇంకా మన నబీల్ అన్నేమో నలుగురు హీరోని చేశారు. ఇంకా మన నిఖిల్ని ఒకరే చేశారు. ఇంకా పృథ్వీని ఒక ఇద్దరు చేశారు. ఇంకా ప్రేరణని, కిర్రా సీతని ఒక ఇద్దరు చేశారు. ఇంకా ఎవరైతే ఇంకా హీరోలు కాలేదో ఇంకా ఎక్కువ శాతం జీరోలు అయింది మాత్రం మన నాగమణికంఠ. సరే ఇంకా ఏడు చేత చెప్పి చేశాడు. తర్వాత మన నబీల్ అనే సేఫ్ అయిపోయాడు, అది రాత్రి చూపించాడు. ఇంకా ఈ రోజు ఎలిమినేట్ ఎవరు అవుతారు అనేది ఇంకా నైట్ 9:30 నుంచి ఇంకా స్టార్ట్ అవుతాయి. 10:30 లోగా ఆ గంటలోగా క్లియర్ చేస్తాడు. సోనియా 100% గ్యారంటీ ఇది. కావాలంటే మీరు చూసుకోండి. సోనియాది ఏ మాత్రం సోనియా ఎలిమినేట్ కాకపోతే ఇంకా అసలు నేను ఇంకా రివ్యూలు చెప్పను ఇంకా. ఎందుకంటే 100% ఇది ఫిక్స్ ఇది. ఇంక ఇది ఎవరైతే ఆపలేరు దీన్ని. ఇంక దరిద్రం కూడా పోయింది అనుకోవచ్చు. ఇంకా సరే, ఇంకా యథావిధిగా ఇంక గేమ్ లో పోదాం. ఇంకా ఆమె కూడా తిట్ట దిక్కువ, కానీ ఆమె చేసే రాజకీయాలు సరిగ్గా పడట్లేదు అనమాట. జనాలకి ఎవరికి సెట్ కావట్లేదు. పైగా వాళ్ళని అక్కడ ఉండాలి లేదో డిసైడ్ చేసేది మనమే, జనమే. మనం వేసే ఓట్లే కదండి వాళ్ళని అక్కడ పెట్టేది. పైగా నేనైతే నబీలానికి 5 ఓట్లు వేసా, ఎందుకంటే 4 ఫోన్ నెంబర్ ద్వారా ఫోన్ చేసా. పైగా నేను ఈ హాట్స్టార్ నుంచి కూడా నేను డైలీ చూస్తా, హాట్స్టార్ నుంచి కూడా ఓటేసా. ఎందుకంటే అభిమానం అనమాట. అంటే ఇతను అరే ఇతను కరెక్ట్గా ఆడుతున్నాడే, ఇతను అందరికి సెట్ అయ్యేట్టుగా ఉన్నాడే, ఇతను ఏంటంటే 10 మంది కలుపు పోతున్నాడే, ఇతను అక్కడే కాదు బయటకు వచ్చినా కూడా 10 మంది కలిసి ఉంటాడు, 10 మందికి సహాయం చేస్తాడు అనేది రావాలి. అంతేగాని రాజకీయాలు చేసి చిల్లర గొడవలు చేసి ఎందుకంటే బతుకో అబ్బాబా, అసలు ఇది కరెక్ట్ కాదు ఇది. సరే, ఇంకా మ్యాటర్లో పోదాం. ఇంకా విష్ణుప్రియతో కాసేపు నాగార్జున గారు కామెడీ చేశారు. విష్ణుప్రియ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్పింది. విష్ణుప్రియ అంట చెన్నైలో ఏవిఎం స్టూడియోస్ ముందు పుట్టిందంట. అప్పటి నుంచి విష్ణుప్రియ అందరూ కళామ తల్లి ముద్దు బిడ్డ అంటారట. చూడండి, అంటే ఏవిఎం స్టూడియోస్ ముందే పుట్టిందంటే వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ గ్రాండ్ ఫాదర్లు వాళ్ళ తాతలు ముత్తాతలు అందరూ చెన్నైలో సినిమా ఫీల్డ్ ట్రై చేశారంట. నిజమే, ఒక 20-30 ఏళ్ళు బ్యాక్ పోతే అది చెన్నైలో ఉండింది, తెలుగు సినిమా అయితే లేదు ఇక్కడ. ఈ Annapurna studio, Ramoji film city ఈ రెండు కడితేనే కదా సినిమా ఫీల్డ్ ఇక్కడికి వచ్చింది. అంటే విష్ణుప్రియకి ఇంత బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని కూడా దేనికి స్టార్ కాలేకపోయింది అంటే టాలెంట్ లేక లేదా సరిగ్గా ప్రయత్నం చేయక. మరి ఇంత బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని మీ తాతలు ముత్తాతలు సినిమా ఫీల్డ్ లో ఉన్నారు, కానీ మేము ఎక్కడెక్కడో పల్లెటూర్లు పుట్టాము, ఇక్కడికి వచ్చాము, ఇంకా మేము సెట్ కావాలి కరెక్టే. కానీ ఎక్కడెక్కడో పల్లెటూర్లు పుట్టి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎంతమంది స్టార్లు ఉండరు, కానీ ఈ ఎందుకు కాలేదు? సర్లే ఎందుకు లేండి మనకెందుకు. ఇంకా విష్ణుప్రియతో కాసేపు సరదా కామెడీ చేసాడు, ఇంకా అందరినీ లేపాడు, గేమ్ ఆడిన దాని గురించి అంతా అడిగాడు. ఇంకా నిఖిల్ కూడా తిట్టాడు బాగా, ఎందుకంటే నబీల్ అన్ని నిఖిల్ నామినేట్ చేశాడు కదా గేమ్ ఆడలేకుండా. బిగ్ బాస్ ఏమని చెప్పాడంటే, ఈ సర్వే లైన్ గేమ్ కి అన్లెస్ ఫిట్నెస్ ఉన్నోళ్ళు, ఈ గేమ్ కి సరిగారు ఆడలేని వాళ్ళు వాళ్ళని తీయమంటే ఇతనేం చేసాడు, నబీల్ అని తీసేసాడు. అంటే నబీల్ అని తీసేస్తే ఇంక కిర్రా సీత టీంలో ఎవరు ఆడతారు, ఇంకా ఈ లేడీస్ ఇంకేం ఆడతారు, ఇంకా ఓం అయితే 50 ఏళ్ళు పైబడ్డాయి ఆయన ఏం ఆడతాడు. ఈ లేడీస్ అందరూ వాళ్ళు అవద్దా చెప్పండి ఫిజికల్ ఫిట్నెస్ గా? అంటే కొంతమంది వాళ్ళు అవద్దాయి, కానీ అక్కడ ఎవరున్నారు, అక్కడ వాళ్ళ వల్ల అవద్దా, వాళ్ళు మెత్తగా ఉండే బాడీలన్నీ. ఏదో ఇంకా ఇతను ఒక్కడు ఉన్నాడు, ఇతను తీసేస్తే ఇంక ఇతను గెలిచి ఇచ్చాను అంత, అంటే ఇతను డబ్బు మొత్తం జౌరేసుకోవచ్చు గెలిచి ఇచ్చాను. ఇదంతా చేసింది ఎవరు? ఈ సోనియా, పృథ్వీ వీళ్ళే చెడగొట్టేది. ఎలా చేసి చెప్పండి. ఇప్పుడు సోనియాకి పృథ్వీకి, ఇప్పుడు పృథ్వీకి అంటే ఆడికి ఎలాగో మైండ్ లేదు, ఆడ పిచ్చోడు. సోనియాకి మైండ్ ఉంది, మాట మాటకి నబీల్ని తీసి నబీల్ ఒక వేస్ట్ గడు, ఆడు వేస్ట్ సంచాలక్ అంటే ఇంకా నబీల్ అన్నకి బయట ఇంకా విపరీతమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎలా అయింది? ఇప్పుడు నబీల్ అన్న బిగ్ బాస్ లో పాక ముందు వరకు ఓకే, అంటే పాక ముందు అంతంత మాత్రమే సెలబ్రిటీ, ఎంతో మంది యూట్యూబర్లు ఉన్నారు, అతను అందులో ఒక యూట్యూబరు, అతనేం హర్ష అంత ఫేమస్ ఏం కాదుగా, ఏదో ఒక నార్మల్ యూట్యూబరు. కానీ అతను బిగ్ బాస్ లో పోయిన తర్వాత అతను ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి, ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ అన్ని దగ్గర సోషల్ మీడియా పరంగా అంతా. కానీ అతను ఆడే తీరు కూడా బాగుంది. అంటే 10 మందికి మెచ్చుకున్నారు అతన్ని, అంటే 10 మంది మెచ్చుకున్నారు అతన్ని. అంటే ఏంది, కలుపు పోతున్నాడు.
అంటే అతను దాదాపు హిందీవే చేసిన ఎక్కువ, తెలుగు కాస్త తక్కువే చేసిన. ఎవరు ఏ భాషాభిమానం ఏ ప్రాంతీయాభిమానం చూపించలేదు ఎక్కడ. ఎందుకంటే బిగ్ బాస్ లో ఏంటంటే అందరూ కలుపుకోవాలి. అంతెందుకు ఇప్పుడు కర్ణాటక వాళ్ళు వచ్చి ఆడుతున్నారు ఒక 5-6 మంది, ఏ వాళ్ళు తెలుగు మాట్లాడట్లేదా? ఏ మిగతా వాళ్ళు తెలుగు వాళ్ళు అందరూ వాళ్ళకి మనం హెల్ప్ చేయట్లేదా? వాళ్ళకి మనం ఓటేయట్లేదా? ఇప్పుడు కర్ణాటక వాళ్ళకి తెలుగు సినిమా ఫీల్డ్ వాళ్ళే కదా ఛాన్స్ ఇచ్చేది. అదేవిధంగా కర్ణాటకలో మన తెలుగు వాళ్ళు తీయలేదా? స్టార్లు కాలేదా మన సాయి కుమార్ ఫ్యామిలీలో? అదే విధంగా హిందీలో పోయి స్టార్లు అవ్వలేదా? హిందీ వాళ్ళు ఎక్కడొచ్చి అవ్వలేదా? టాలెంట్ ని ఎవరు ఆపుతారండి? ఏ కులం మతం భాష ప్రాంతం ఏది ఆపలేదు. ఎవరెవరు టాలెంట్ వాళ్ళది. ఇంకా మనం మాట్లాడకుండా పోతే ఇది ఎక్కడికి పోతే దయచేసి వద్దు, ఈ రాజకీయ గొడవలు ఏమొద్దు, ఇంకా మ్యాటర్లో పోదాం. ఇంకా అయింది ఏదో అయిపోయింది. ఇంకా హీరో జీరో ఇంక ఈ ప్రోగ్రామ్ మొత్తం అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఎక్కువసేపు ఏం లేదు, అది ఒక అరగంట సేపు మాట్లాడాడు, అందరిని లేపి మీ డౌట్లు ఎంత క్లియర్ చేసాడు అందరినీ. కానీ నాగమణికంఠ మాత్రం ఏంటంటే మన యష్మి నానా రకాలుగా అనింది అనమాట. ఆడు మగాడు కాదు, ఆడు వేస్ట్ గడు, ఆడు తేడాగడు అని. ఇంకా అది ఆయన పట్టుకున్నాడు గట్టిగా. ఇంకా అదే విధంగా నాగమణికంఠ కూడా మైక్ తీసి నేలకేసుకోవడం, అది బో ఇది బాగుండం, ఇంకోసారి ఇలా చేస్తే అభయ్ నవీన్ పట్టింది అయితే నీకు పడుతుంది అన్నట్టుగా మాట్లాడాడు. ఎందుకంటే అభయ్ నవీన్ కూడా ఇంతే, అసలు టాప్ లో పోయి గెలవాల్సినోడు అభయ్ నవీన్. అలాంటి వాడు అతను వెళ్ళిపోవడం కారణం ఏంది? మనమంతా ఓటేసాం, ఓటింగ్ పర్సెంట్ కూడా నెంబర్ 1 లో ఉంది, అయినా తీసేశారు కావాలని. ఎందుకు? నోటు దూరం వల్లే కదా. కాబట్టి నోటు దూరం జాగ్రత్త, బిగ్ బాస్ కి రెస్పెక్ట్ ఇవ్వు. దానికోసం ఎంతమంది కాపు కోసం చెప్పండి. ఇప్పుడు ఛాన్స్ ఇస్తే ప్రతి యూట్యూబర్ దాంట్లో పోయి దూరతాడు. అటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకొని ఫేమస్ అయ్యి డబ్బు గెలవాలి. ఇప్పుడు అందరికి అదే కదండి ఉంది, ఇప్పుడు అందరికి అదే ఉంది, సినిమా ఫీల్డ్ వాళ్ళు అందరికి అదే ఉంటది. ఫేమస్ అయిపోవాలి, డబ్బు సంపాదించాలి, అంతేగా. మరి దాంట్లో పోతే ఫేమస్ అవ్వచ్చు, డబ్బు సంపాదించవచ్చు, అంతే కదా. ఇప్పుడు సినిమా వాళ్ళు సినిమాలు చేసేది, యూట్యూబ్లు చేసేది దేనికి? ఇందుకే. లేకపోతే వాళ్ళు కనపడకుండా, వాళ్ళు ఏం యాక్టింగ్లు చేయకుండా ఓన్లీ బిజినెస్, ఈ రేట్లు ఎంత, ఇది ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది అదైనా చెప్పచ్చుగా, ఓన్లీ న్యూస్ ఛానల్ తీయచ్చుగా. కానీ కాదే, వాడు సెలబ్రిటీ అవ్వాలని అందరికి ఆశ ఉంది. నాకు కూడా అయితే ఇప్పుడు నాకు సెలబ్రిటీ అవ్వాలని ఉంది కాబట్టే కదా నేను ఇలా మాట్లాడుతున్నాను, నేను ఇలా చేస్తున్నాను, కొన్ని కొన్ని ఫ్రాంకులు చేస్తున్నా, ఆ లోకల్ కాకులు అంటే ఆ కుర్చీ తాతను పెట్టి చేస్తాను, ఇంకా రకరకాలుగా ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నా. ఎవరికైనా అంతే. మరి ఆ అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, పోగొట్టుకోకూడదు. నోటి దూరం ఉన్నా కూడా తగ్గించుకోవాలి, మంచితనంతో పోవాలి. పోనీ అక్కడ ఆ బిగ్ బాస్ హౌస్ లోపల అందరూ సమానత్వంగా ఉంది, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ లేదుగా. మీరు ఆడండి గెలవండి అనేగా ఉంది. ఆ హౌస్ లో ఏమి ఈ కులం ఆ మతం, నీది ఆ భాష, నీది ఈ ప్రాంతం అని ఎవరు అడగట్లేదు కదా, అందరికీ సమానమే. బాగా ఆడండి గెలవండి, చెప్పేది అదేగా. ఇప్పుడు వాళ్ళందరికీ అదే ఇచ్చారు అక్కడ, అది కూడా చేయరు వాళ్ళు. అంటే అలాంటి వాళ్ళు ఇంకా రియాలిటీ లైఫ్ లో ఎలా సక్సెస్ అయ్యారో అంటే మనకు అర్థం కావట్లేదు. సర్లే కొంతమంది అవుతారు, కొంతమందికి అదృష్టం ఉంటది. కానీ ఒకవేళ అలాంటి వాళ్ళకి పెద్ద పెద్ద ఆపర్చునిటీలు వచ్చినా కూడా అవి పోగొట్టుకుంటారు అనమాట.
సర్లేండి, ఇంకా అయింది ఏదో అయింది. ఇంక ఇంతటితో ఈ ప్రోగ్రామ్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా మన నబీల్ అని అయితే సేఫ్ అయిపోయాడు, రాత్రి చూపించాడు కాబట్టి ఇంత కూడా చెప్పాను. ఇంకా మిగతా వాళ్ళందరిది ఈ రోజు చూపిస్తాడు కాబట్టి నబీల్ అని కూడా అందరికి thanks చెప్పాడు, నా ఫ్యాన్స్ అందరికీ, అంటే మనకందరికి చెప్పాడు అనమాట నబీల్ అని. Thank you అందరికీ ఇంతగా సపోర్ట్ చేసినందుకు. కానీ మనం సపోర్ట్ చేస్తాం, ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేస్తాం. నబీల్ అనకి నిఖిల్ అనకి సపోర్ట్ చేయము, అందరికీ చేస్తాం, ఎవరు బాగా ఆడితే వాళ్ళకి. అంతేగాని వాళ్ళు బిల్డప్లు కొట్టి మీరు ఎంత, నీ బతుకు ఎంత, ఎత్తు ఓడి వేస్ట్ ఈడు వేస్ట్ అంటే ఎవడు వేస్తాడు వాడికి? అలాంటి వాడు బయటకు వచ్చేస్తాడు అంతే. లేదా అలాంటి వాడు లోపల ఉన్నాడు అంటే అదంతా ఉంది ఫేక్ అని అర్థం ఇంకా, అంతే కదా. వాడు ఉన్నోడు ఈ లేనోడు ఆడు వేస్ట్ గాడు, మీరు ఎవడు నాకు వేయడానికి ఓటు, ఇది నా ఇష్టం, నేను ఎలా ఆడతా, ఆహా మీరే పోండి నేనే గెలుస్తా, నన్ను గెలిపేయాలనుకుంటే ఎవడు ఓటేడు. ఒకవేళ అలాంటి వాడు గెలిచినా కూడా ఇంకా బిగ్ బాస్ అనేది ఫుల్ ఫేక్ అనమాట. అంటే అది నిజం కాదు, అబద్ధమని. కానీ లాస్ట్ టైం మన పల్లవి ప్రశాంత్ అన్న గెలిచాడు కదా, ఎలా గెలిచాడు? అభిమానులందరూ ఆకట్టుకునే కదా. సర్లేండి, ఇంకెంతటితో ఈ ప్రోగ్రామ్ అయిపోయింది. మీకేమైనా డౌట్ ఉంటే నాకు వెంటనే కామెంట్ చేసిండి, నేను వాటిని క్లియర్ చేస్తాను.